సో ఈరోజు దేశవ్యాప్తంగా పోలింగ్ ముగిసింది. అండ్ సో కొన్ని సంస్థలు ఎగ్జిట్ పోల్ సర్వేల ఫలితాలు ప్రకటించుకుంటూ వస్తూ ఉన్నాయి. సో మిగిలిన వాటి గురించి కూడా మాట్లాడకంటే ముందు ఆరా మస్తాన్ ఆయన సర్వే ఫలితాలను మీడియా సమావేశం పెట్టి వివరంగా ప్రకటించుకుంటూ వచ్చారు. ఏ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనేది కూడా ఆయన మొత్తం నియోజకవర్గాల వారీగా చాలా వరకు చెప్పే ప్రయత్నం చేశారు. అన్నింటికంటే ఫస్ట్ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఈయన ఫస్ట్ తన సర్వే ఫలితాలు అనేటివి కొందరు కొందరు కీలకమైన వ్యక్తులకు ఇచ్చారు. మరి ఈ రోజు ప్రకటించిన దాంట్లో చూస్తే కొంచెం మరి మళ్ళీ ఈ 3 రోజుల్లోనే ఆయన మార్చుకున్నారు. అది ఇంట్రెస్టింగ్ అనిపించింది. 3 రోజుల్లోనే మార్చుకున్నారు. ఈయన అన్ని రాజకీయ పార్టీల అది కీలకమైన నాయకులతో టచ్లో ఉన్నారు, అది షేర్ చేసేసారు, ఆ డిస్కషన్ జరిగే అందరితో మాట్లాడారు, ఎవ్రీథింగ్. ఈయనకు వైసీపీతో మంచి యాక్సెస్ ఉంది, టీడీపీతో మంచి యాక్సెస్ ఉంది. టీడీపీ నుంచి ఎమ్మెల్యే టికెట్ కూడా ఈయనకని వీళ్ళ భార్య గారికైనా ఆల్రెడీ అడిగి కూడా ఉన్నారు. సో అంత యాక్సెస్ ఉంది. మరి 3 రోజుల్లోనే కొన్ని చోట్ల ఫలితాలు ఎందుకు మార్చుకున్నారు అన్న విషయం నాకైతే అర్థం కావడం లేదు. కానీ బట్ ఆయన ఫైనల్గా ప్రకటించిన దాని ప్రకారం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, అధికారంలో కొనసాగుతుంది. 49.61% ఓటు బ్యాంకుతో వైసీపీ 94 నుంచి 104 సీట్లు గెలుస్తుంది అని, 47.1% ఓటు బ్యాంకుతో చంద్రబాబు నేతృత్వంలో కూటమి 71 నుంచి 81 సీట్లు గెలుస్తారని, 49.61 ఓటు శాతంతో వైసీపీ 94 నుంచి 104 అట, 47.1% ఓటుతో 71 నుంచి 81 విపక్ష కూటమికి వస్తాయట. సో 20 నుంచి 25 నియోజకవర్గాల్లో 2%, కేవలం 2% ఓట్ల తేడాతో అదనంగా వైసీపీ గెలవబోతుంది అని చెప్పి అయితే ప్రకటించారు. కొన్ని నియోజకవర్గాలు ఈ 3 రోజుల్లోనే మార్చుకున్నారు ఈయన. నోట్ my point, double inverted కామర్స్లో. ఎందుకు అన్నది తెలియదు, మళ్ళీ మనం ట్రై చేసి చూద్దాం, ఎందుకని అది రీజన్ తెలుస్తుంది. అండ్ ఈయన పార్లమెంటుకు సంబంధించి 48.29 ఓటు శాతంతో వైసీపీ 13 నుంచి 17 అట, 43.68తో టీడీపీ 10 నుంచి 12 అట. అంటే ఈ లెక్కన పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీకి 1% ఓటు తగ్గింది, టీడీపీకి 4% ఓటు తగ్గింది. మరి ఇదంతా కనుక క్రాస్ ఓటు జరిగింది అని చెప్పి అయితే ఈయన చెప్పదలుచుకున్నట్టున్నారు. ఇంకా నెక్స్ట్ మినిస్టర్లు ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారని చెప్పి వరుసగా అప్పలరాజు ఓడిపోతాడట, ధర్మాన చెప్పలేమట, రాజేంద్ర గెలుస్తాడట, బొత్స గెలుస్తాడట, గాజువాక గుడివాడ అమర్నాథ్ ఓడిపోతాడట, విశ్వరూప్ గెలుస్తాడట, కారుమూరి నాగేశ్వరరావు ఓడిపోతాడట, చెల్లుబోయిన వేణు ఓడిపోతాడట, దాడిశెట్టి రాజా గెలుస్తాడట, కొట్టు సత్యనారాయణ ఓడిపోతాడట, గోపాలపురం తానేటి వనిత గెలుస్తుందట, జోగి రమేష్ చెప్పలేమట, అంబటి చెప్పలేమట, విడదల రజని ఓడిపోతుందట, మేరుగు నాగార్జున గెలుస్తాడట, ఆదిమూలపు సురేష్ ఓడిపోతాడట, సర్వేపల్లి కాకాని గోవర్ధన్ గెలుస్తాడట, బుగ్గన గెలుస్తాడట, అంజద్ బాషా గెలుస్తాడట, పెద్దిరెడ్డి గెలుస్తాడట, నెక్స్ట్ ఉషశ్రీ చరణ్ ఓడిపోతుందట, రోజా ఓడిపోతుందట, నెల్లూరు నుంచి విజయసాయి రెడ్డి ఓడిపోతాడట, జనసేన పోటీ చేసిన 2 చోట్ల గెలుస్తుందట, బీజేపీ అంట అనకాపల్లి నెక్స్ట్ నర్సాపురం ఎంపీలు ఆడుతూ పాడుతూ గెలుస్తారట, జనసేన 2 ఎంపీ సీట్లు గెలుస్తారట, బీజేపీ అంట విజయవాడ పశ్చిమ గెలిచేస్తుందట, కైకలూరు బీజేపీ గెలుస్తారట, విశాఖ నార్త్ గెలుస్తారట బీజేపీ, పురంధరేశ్వరి రాజమండ్రి నుంచి చాలా టఫ్ ఫైట్ ఉందట, చంద్రబాబు గెలుస్తాడట, బాలకృష్ణ గెలుస్తాడట, పవన్ కళ్యాణ్ గెలుస్తాడట, నారా లోకేష్ గెలుస్తాడట. సో ఓవరాల్గా ఈయన చెప్పినటువంటి పాయింట్స్ ఇవి. నోట్ my point, 3 రోజుల్లో కొన్ని చోట్ల ఈయన అభిప్రాయం మార్చుకున్నాడు. ఎందుకు మార్చుకున్నాడు అన్న విషయం నాకైతే తెలియదు.